Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి చూ స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కడిగిన నీకైనా అన్వేషణ డెబ్బై ఏడవ భాగం. బాల్కనీలో రైలింగ్కి ఆనుకుని నిలబడి ఉంది సిరి. సిరి సిరి అంటూ వచ్చిన శాలిని, అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో? సూర్య చెప్పిందంతా నిజమేనా అని అడిగింది. ఏం చెప్పాడో నాకేం తెలుసు? ఇంట్లో నువ్వు చేస్తున్న టార్చర్ గురించి. అది టార్చర్ కాదు, నేను పడిన బాధకి రివెంజ్ తీర్చుకుంటున్నా. రివెంజ్ పేరుతో నువ్వు సాధించు, నీ దెబ్బకి వల్లిని పెళ్లి చేసుకుని అతను నిన్ను సాధిస్తాడు, అప్పుడు టిట్ ఫర్ టాట్గా సరిపోతుంది అని కోపంగా అనగానే కళ్ళురిమి చూసింది సిరి. నన్ను కోపంగా చూడటం కాదే, నీ చేతులారా నీ జీవితాన్ని నువ్వే గంగలో తోస్తున్నందుకు బాధపడు. అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? తెలుసు, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఇక బయలుదేరు. అది కాదు సిరి. షాలు ప్లీజ్, మా డాడీ వచ్చి ఆల్రెడీ లెక్చర్ ఇచ్చి వెళ్ళాడు, ఇక నువ్వు మొదలు పెట్టకు. నా లైఫ్ నా ఇష్టం, ఇందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు. కావచ్చు, కానీ నీ లైఫ్ ఇలా అవుతుంటే నీ మంచి కోరే మేమంతా చూస్తూ ఊరుకోలేం సిరి అంది శాలిని. సరే ఒకటి చెప్పు, సూర్యని టార్చర్ చేసి నువ్వు సాధించేదేంటి? అది నీకు చెప్పినా అర్థం కాదులే శాలు. ఎందుకు అర్థం కాదు? బాగా అర్థమవుతుంది. తనని నువ్వు సాధించడమేమో కానీ నీ చేత్తో నువ్వే నీ మొగుడిని మరో ఆడదానికి సొంతమయ్యేలా చేస్తున్నావు అనగానే శాలు అని గట్టిగా అరిచేసింది సిరి. ఆ శాలునే, నీ మంచి కోరేదాన్ని కాబట్టి డైరెక్ట్గా చెప్తున్నా. నువ్వు పగ ప్రతీకారం అంటూ కూర్చుంటే సూర్య శాశ్వతంగా నీకు దూరం అయ్యేలా ఉన్నాడు. అసలే ఆ వల్లి చాలా తెలివైన దానిలా ఉంది. నీ కొంకు పట్టుకు తిరగాల్సిన సూర్యని బావా బావా అని పిలుస్తూ తన వెనకే తిప్పించుకుంటుంది. నీ నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది శాలిని. వల్లికి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యి అయ్యే రోజు సూర్యని తీసుకెళ్లి డ్రాప్ చేసి మళ్ళీ పిక్ చేసుకుంటున్నాడు. వల్లి రెడీనా? వచ్చేస్తున్నా బావా అంటుంటే సిరి కోపంగా, రోజు నువ్వే తీసుకెళ్లాలా? డ్రైవర్కి చెప్తే సరిపోతుందిగా అంది. లోపల నుండి వస్తున్న వల్లి, అదేంటక్కా అలా అంటావు? ఆడపిల్లని ఒంటరిగా డ్రైవర్ని ఇచ్చి పంపమంటావా? ఏమవుతుంది? నీతో వచ్చేది మామూలు డ్రైవర్ కాదు, మీ బావా ఒక పోలీస్ ఆఫీసర్, అది మర్చిపోకు. బావా, అక్కకి నీ మీద రెస్పెక్ట్ లేకపోయినా నీ జాబ్ మీద బాగానే ఉంది. సిరిని చూస్తూ, అవును వల్లి, నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది అన్నాడు సూర్య. తెలిసిందిగా, ఇక నోరు మూసుకుని డ్రైవర్నిచ్చి పంపించు, నువ్వు వెళ్లాల్సిన అవసరం లేదు.
అయ్యో అక్క, ఈ కాలంలో మగాళ్ళని అస్సలు నమ్మలేం. పోలీసులైనా సరే వాళ్ళ బుద్ధే అంతా. అదే బావ పక్కనుంటే సేఫ్టీగా ఉండొచ్చు. ఏ మీ బావ మాత్రం మగాడు కదా, అంత మాత్రానికి ఎవడైతేనేం అంది కోపంగా అంది సిరి. సిగ్గుపడుతున్న వల్లి, ఛీ పో అక్క, బావకి వాళ్ళకి పోలికేంటి, బావ ఏం చేసినా పర్వాలేదు అని మెలికలు తిరిగిపోతూ త్వరగా రా బావా అంటూ వెళ్ళిపోయింది. సూర్య కూడా నవ్వుతూ వెళ్తుంటే ఒక్క నిమిషం అంటూ ఆపేసింది. ఏంటి అంటూ వెనక్కి తిరిగాడు సూర్య. అతని దగ్గరికి వచ్చి షర్ట్ కాలర్ పట్టుకుని, ఏంటి అదంతలా సిగ్గుపడుతుంది, అంతలా ఏం చేశావు అని అడిగింది. షర్టు విడిపించుకుంటూ, నేనేం చేశాను, అదేదో చిన్నపిల్ల సరదాకి నిన్నేదో ఏడిపిద్దామని అలా అని ఉంటుంది, దానికే ఇంత రియాక్షన్ అవసరం లేదు సిరి. నువ్వేం చేయకుండానే అదంతలా మెలికలు తిరుగుతుందా? నిజం చెప్పు, అబద్ధం చెప్పావంటే చంపేస్తాను. నా వృత్తి విషయంలో నీ దగ్గర నిజం దాచానేమో కానీ పర్సనల్గా నీకెప్పుడూ అబద్ధం చెప్పలేదు. వస్తాను అంటూ వెళ్తుంటే దాని మీద మాట కూడా పడనివ్వట్లేదంటే వ్యవహారం బాగానే నడుస్తున్నట్టుంది అని అడిగింది. ఏమో అది నీకే తెలియాలి, గెస్ చెయ్యి అని చెప్పి నవ్వుతూ వెళ్ళిపోయాడు సూర్య. కాసేపటికి డ్రైవర్ని కూడా వద్దని సూర్యనే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. సూర్యని అతుక్కుని తన తొడ మీద చెయ్యేసి మరీ మాట్లాడుతున్న వల్లిని చూస్తుంటే కోపం నశానానికి అంటుతున్నట్టుగా ఉంది సిరికి. అప్పుడే వల్లిని పికప్ చేసుకుని వచ్చి ఫ్రెష్ అయి బయటకొచ్చాడు సూర్య. ఒక టవల్ నడుముకి చుట్టుకుని మరో టవల్తో తల తుడుచుకుంటుంటే, నేను నీతో మాట్లాడాలి అంటూ వచ్చింది సిరి. డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి హెయిర్ డ్రై చేసుకుంటూ, చెప్పు. నీ మరదల్ని అర్జెంటుగా ఇక్కడి నుండి పంపించేయి. ఎందుకు? నాకు తనిక్కడ ఉండడం ఇష్టం లేదు. నీ ఇష్టంతో నాకు పని లేదు. ఎగ్జామ్స్ అవ్వగానే తనే వెళ్ళిపోతుంది. కోపాన్ని కప్పిపెట్టి, సరే కానీ నువ్వు దాని వెనకాల తిరగడం మానేయ్, నాకు నచ్చట్లేదు. నువ్వు చేసే పనిలో నాకు నచ్చట్లేదు. అలా అని చెప్తే ఊరుకుంటున్నావా? అంటే టిట్ ఫర్ టాట్లా దాంతో కలిసి నన్ను ఏడిపించాలనుకుంటున్నావా? అయ్యో తమరు ఏడ్చే రకమా, ఏడిపించే రకం కదా అని నువ్వు బయటికి వెళ్తే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటా. ఉండు, ఇన్నాళ్ళకి నీ మొగుణ్ణి ఇలా చూడాలని ఆశగా ఉన్నట్టుంది కదా అని సూర్య అనగానే, చిచి అలాంటిదేమీ లేదు. మరెందుకో అంటూనే చేతిలో ఉన్న టవల్ని పక్కకు విసిరేసి నడుంకి చుట్టుకున్న టవల్ మీద చెయ్యి వేయగానే, ఏ ఆగు, నే వెళ్ళిపోతున్నా అంటూ పరిగెడుతూ వెళ్ళిపోయింది సిరి. నవ్వుకుని డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకొచ్చాడు సూర్య. సూర్య బయటికి రావడం ఆలస్యం. బావా ఎంతసేపు నీకోసం వెయిట్ చేయాలి, త్వరగా రా, ఇది నాకు అర్థం కావట్లేదు అంటుంటే వస్తున్నానంటూ వల్లి వెనకే వెళ్ళాడు సూర్య.
కనపడ్డం ఆలస్యం, బావా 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 అంటూ కుక్కలా మొరుగుతూనే ఉంటుంది. చిచి, అయినా మన బంగారం మంచిదైతే ఎవరిననుకుని ఏం ప్రయోజనం అని తిట్టుకుంటూ అక్కడే సోఫాలో కూర్చుంది సిరి. ఇంకా ఎంతసేపు అనుకుంటూ వల్లి రూమ్ వైపే చూస్తూ ఎదురుగా వాళ్ళిద్దరూ కనిపిస్తుంటే ప్రశాంతంగా అనిపించి ఎప్పుడు పడుకుందో తెలియదు కానీ వాళ్ళని చూస్తూనే అలానే సోఫాలో నిద్రపోయింది సిరి. గంట తర్వాత ఏవో మాటలు వినిపిస్తుంటే మగతగా కళ్ళు తెరిచిన సిరి ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంది. వల్లి రూమ్ డోర్ క్లోజ్ చేసుంటే మాటలు వినిపిస్తున్నాయి. ప్లీజ్ బావా, వద్దు బావా అంటుంది వల్లి. ఈ ఒక్కసారికి ఏం కాదులే, ప్లీజ్ వల్లి కాదనకు అంటున్నాడు సూర్య. అక్క ఎక్కడ చూస్తుందోనని నాకు భయంగా ఉంది బావా. చూస్తే చూసింది, ఏం చేస్తుంది, ఏం చేయదులే. అయినా మనకిదేమైనా కొత్త, భయపడకు. అంతేనంటావా? అంతే ప్లీజ్ అని గోముగా సూర్య అడుగుతుంటే సరే బావా నీ ఇష్టం అంది వల్లి. ఈ మాటలన్నీ విన్న సిరికి పరిగెత్తినట్టే లోపలికెళ్ళి డబేలున డోర్ ఓపెన్ చేసింది. లోపలున్న వాళ్ళు చేస్తున్న పని చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక ఏం చేస్తున్నారు మీరిద్దరూ అని అడిగింది. ఏం లేదక్కా, ఇప్పుడే రివిజన్ కంప్లీట్ అయింది, నాకు ఆకలేస్తుందంటేనో బావ గోరుముద్దలు పెడుతున్నాడు అంటుంటే కోపంగా గోరుముద్దలు పెడుతున్నాడా లేక ముద్దులు పెడుతున్నాడా అని అడిగింది. ఆ మాటకి కోపంగా చూశాడు సూర్య. ఛ ఊరుకో అక్క, అదేం లేదు, ముద్దలే పెడుతున్నాడు. మరి ఆ మాటలేంటి అంత ఇన్వాల్వ్ అయిపోయి మాట్లాడుతున్నారు? ఏం లేదక్కా, నువ్వు బావా నాతో మాట్లాడితేనే అరుస్తున్నావు కదా, ఇక ముద్దులు చేసి తినిపిస్తున్నాడంటే ఏమంటావోనని వద్దంటున్నా. అంతేనా? అంతే ఏంటి అంటే? మీ మాటలు ఎంత అసహ్యంగా ఉన్నాయో తెలుసా? విన్న ఎవరైనా ఏమనుకుంటారు? వల్లి అమాయకంగా కళ్ళార్పుతూ ఏమనుకుంటారక్క, మరదలికి అన్నం తినిపిస్తున్నాడు అనుకుంటారు అంతే కదా? ఏ బావా అంతేగా? అంతే వల్లి, ఏ సిరి అంతేగా అంటుంటే కళ్ళల్లో కన్నీళ్ళొస్తుంటే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది సిరి. బావా కొంచెం డోస్ పెరిగినట్టుంది, జాగ్రత్త అంది వల్లి సూర్యతో. నవ్వుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోయాడు సూర్య. విజిల్ వేసుకుంటూ రూంలోకి వస్తున్న సూర్యని చూసి ఏంటి అంత రిలాక్స్డ్గా కనిపిస్తున్నావు అంది సిరి. ఒళ్ళు విరుచుకుంటూ అవును సిరి, ఈరోజు చాలా రిలాక్స్డ్గా ఉంది అంటూనే నైట్ డ్రెస్ తీసుకుంటుంటే కోపంగా అతడి షర్టు పట్టుకుని ఏ అంత బాగా సుఖపెట్టిందా నీ మరదలు అనగానే ఏంటి సిరి ఆ మాటలు అని గట్టిగా అన్నాడు. ఏ తప్పేమన్నాను? నువ్వింతసేపు తలుపులు బిగించుకుని మరి ఏం చేసుంటావో ఆ మాత్రం నాకు తెలియదనుకున్నావా? నవ్వుతూ ఏం చేసుంటాను అన్నాడు సూర్య చాలా కూల్గా. కళ్ళల్లో కన్నీళ్ళొస్తుంటే ఛీ అని వెళ్ళిపోబోయింది. ఆమె నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి లాక్కున్నాడు.
దాంతో అతని మీదకి వాలిపోయింది సిరి. తన కళ్ళల్లోకి చూడగానే తన మీద ఆరాధన కనిపిస్తుంటే అంతలోనే కోపంగా అతని నుండి విడిపించుకోబోయింది. ఇంకాస్త దగ్గరగా అతనిని హత్తుకొని, లోపల ఏం చేశానని క్వశ్చన్ అడిగి ఆన్సర్ వినకుండానే వెళ్ళిపోతున్నావు అన్నాడు. ఆ మాత్రం అర్థం చేసుకోలేననుకోకు అంది కన్నీళ్లతో. నవ్వి, ఎందుకు ఏడుస్తున్నావు సిరి? నేనేం ఏడవట్లేదు, వదులు, నే వెళ్ళాలి. మెల్లిగా ఆమె చెవి దగ్గరగా వచ్చి, నీకు ఆన్సర్ చెప్తాను అప్పుడు వెళ్ళు అని హస్కీగా అంటుంటే అతని మీసాలు మెడ మీద గిలిగింతలు పెడుతుంటే మైమర్పుగా అనిపించి ఒక్క క్షణం నెమ్మదిగా కళ్ళు మూసుకుంది Siri. Open your eyes I Siri అనగానే నెమ్మదిగా కళ్ళు తెరిచిన సిరికి అతి చేరువగా కనిపించాడు సూర్య. అంత దగ్గరగా అతని కళ్ళల్లోకి చూస్తూ తెలియకుండానే కళ్ళు వాలిపోతుంటే తలంచుకొని కళ్ళు మాత్రమే పైకెత్తి, మళ్ళీ మాయమాటలు చెప్దామనుకుంటున్నావా అని అడిగింది. క్షణంలో తన ఫేస్ని దగ్గరికి తీసుకుని పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. అనుకోని సంఘటనకు షాకైనా వెంటనే తేరుకొని విడిపించుకోవాలని గింజుకుంటున్నా సూర్య వదల్లేదు సరికదా ఇంకాస్త గట్టిగా తన కౌగిట్లు బిగించాడు. రెండు నిమిషాల తర్వాత తనకి ఊపిరి భారం అవుతున్న క్షణంలో నెమ్మదిగా వదిలి చెవి వెనుక వెంట్రుకలను సవరతీస్తూ, నీ ప్రశ్నకి ఈ ముద్దే నా సమాధానం, ఆలోచించి చూడు, నీకే అర్థమవుతుంది అంటూనే ఎదమీద తన చీరని పక్కకి జరుపుతుంటే భయంగా చూసింది. నవ్వుకుని, కళ్ళతో చూసిందాన్ని కాదు సిరి, గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ ఇక్కడ నా గురించి ఏమనుకుంటున్నావో అది ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతూ, చాలా లైట్ అయింది, వెళ్ళి పడుకో అన్నాడు. నెమ్మదిగా బాబు పక్కన పడుకుని, ఈ ముద్దే నా సమాధానం, ఆలోచించు అని చెప్పిన సూర్య మాటలు వినిపిస్తుంటే ఎంత ఆలోచించినా దానికి అర్థం మాత్రం తెలియలేదు. కానీ సూర్య ముద్దుకు మైకంగా నిద్ర మాత్రం వచ్చేసింది సిరికి. నవ్వుకుంటూ వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు సూర్య. బాబుని తీసుకుని షాపింగ్కి వెళ్ళింది సిరి. బాబుని ట్రాలీలో కూర్చోబెట్టి తిప్పుకుంటూ మాల్ మొత్తం తిరుగుతూ అన్నీ చూస్తుంది. రేయ్, అది ఇన్ని రోజులకి బయటకొచ్చింది, దాన్ని తీసుకురావడం కష్టం, కనీసం ఆ బాబునైనా ఎలాగైనా తీసుకొచ్చేయండి అన్నాడు సలీం. అదే షాప్కు వచ్చిన సలీం తన అనుచరులతో. సరే అన్నా అని నలుగురు రౌడీలు వెళ్తుంటే, రేయ్ పొరపాటున కూడా ఎవరికీ డౌట్ రాకూడదు అన్నాడు. సరేనన్నానంటూ వెళ్ళారు అందరూ. కన్నయ్య ఇచ్చుడు, ఇదెలా ఉంది, బాగుందా, నచ్చిందా నీకు అని బాబుతో మాట్లాడుతుంటే ఊకొడుతున్నాడు శిశిర్. ఇదే నచ్చిందా, సరే ఇదే తీసుకుందాం అంటూ బాబుకు కావాల్సినవన్నీ తీసుకుని బిల్లింగ్ సెక్షన్ వైపు వెళ్ళింది సిరి. బాగా రష్గా ఉండడంతో కాసేపటికి తిరిగొచ్చేసరికి బాబు ట్రాలీలో కనిపించలేదు సిరికి.
విన్నారు కదా ఫ్రెండ్స్, మరి బాబుని సలీం తీసుకెళ్లాడా లేదా అనేది తదుపరి ఎపిసోడ్స్లో తీసుకుందాం. ఎందుకో తెలియదు కానీ మన సీరియల్కి ఈ మధ్య వ్యూస్ బాగా తగ్గారండి. స్టోరీ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. లాస్ట్ మినిట్లో మీరు స్టోరీని స్కిప్ చేస్తే అసలు స్టోరీ ఏంటనేది అర్థం కాలేదు. అలానే అసలు గోవాలో ఏం జరిగింది, సూర్య తనతో ఎందుకు అలా బిహేవ్ చేశాడు అన్నదానికి కూడా నేను ఇంకా ఆన్సర్ ఎక్కడా రాలేదండి. తదుపరి ఎపిసోడ్స్లో అది ఖచ్చితంగా తొందరలోనే రాబోతుంది. అండ్ స్టోరీ కూడా ఎండింగ్కి వచ్చేసింది. దయచేసి ఎక్కడా స్కిప్ అవ్వకుండా చూడండి.